జేబీసీకి సాగునీటిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఉరవకొండ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ ఆందోళనకు దిగారు. హంద్రీనీవా కాలువ సమీపంలో రైతులతో కలిసి బైఠాయించిన పయ్యావుల నిరసన చేపట్టారు. గుంతకల్లు బ్రాంచ్ కెనాల్ కాలువ కింద రైతులు వేల ఎకరాల్లో మిర్చి పంటను సాగు చేశారు. సాగునీటిని విడుదల చేయకపోవడంతో మిర్చి పంట ఎండిపోతుండటంపై రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో జేబీసీకి నీటిని విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ హంద్రీనీవా కాలువ వద్ద పయ్యావుల కేశవ్ బైఠాయించి నిరసన చేపట్టారు. రెండు రోజుల్లో పరిష్కారం చూపాలని, లేకపోతే సమస్యను తమకు విడిచిపెట్టాలన్నారు. ఏ ఒక్క రైతు మిరప పంట ఎండిపోకుండా కాపాడుకుందామన్నారు. సమస్యకు పరిష్కారం చూపండి, లేకపోతే కాలువలో దూకి మేమే సమస్యను పరిష్కరిస్తామన్నారు పయ్యావుల.
ఇవాళ గుంతకల్లు బ్రాంచ్ కెనాల్కి నీళ్లు ఇవ్వాలనేటువంటి ఏకైక డిమాండ్తో కూర్చున్నారు. దాదాపు పదిహేను రోజులు అయిపోయింది కాలువకు నీళ్లు ఆగిపోయి. పక్కనే ఉన్న హంద్రీనీవా కెనాల్లో వృధాగా చిత్తూరు జిల్లాకు నీళ్లు తీసుకుపోతున్నారు. ఒక్క ఎకరా ఆయకట్లేదు, ఒక్క ఎకరాకు తడి లేదు, ఒక్క చెరువుకు నీళ్లు ఇచ్చేది లేదు. కేవలం ఆయన రాజకీయంగా పబ్లిసిటీ చేసుకోవడం కోసం పుంగనూరుకు నీళ్లు తీసుకుపోతున్నారు. మేము అడిగేది, మీరు తీసుకుపోతున్న వెయ్యి క్యూసెక్లో రెండు వేల క్యూసెక్లో ఒక నూరు క్యూసెక్లు మాకు ఇవ్వండి, ఒక్క తడి మాకు ఇవ్వండి అని అడుగుతున్నాం. నీళ్ళకు పర్మిషన్ ఇవ్వండి, మేము తవ్వుకుంటాం, లేదా నీళ్ళు ఇవ్వండి, సన్మానం చేస్తాం.